నియోజిక ఈమె మానవులు పరస్త్రీ గమనం చేయటానికి, అంటే పరస్త్రీ విషయంలో వాళ్ళు చంచలం అవటానికి కావాల్సిన ఒక చెడు బుద్ధిని ఇచ్చేది నియోజిక. రావణాసురుడికి నియోజిక ఆవహించింది, అందుకనే వాడు పాడయ్యాడు. అయితే అక్కడ ఆ సందర్భంలో కూడా ఏదో ఒక పదాన్ని ప్రయోగించినట్టుగా వాల్మీకి మహర్షి కనిపిస్తారు, కానీ ఏదో ఒక శక్తి వాణ్ణి నియోగించింది అని చెప్తారు. ఆ నియోగించింది అనే పదంలోనే నియోజిక అనేదాన్ని వాడారు అక్కడ. వాల్మీకి మహర్షి అంత తెలివైన వాళ్ళు. అంటే ఈ సీతా అమ్మవారి విషయంలో వాడికి మనసు చంచలమైంది కదా రావణాసురుడికి. ఏమిటి కారణం అంటే నియోజిక. అది మనం ఓ నియోజిక వచ్చింది అని ఎవరికి వాళ్ళు అనుకోవాలి. ఓ నియోజిక జాగ్రత్త, అయ్యో ఏం పాడు చేసేస్తుందో ఈ నియోజిక వచ్చి. ఆ ప్రకారంగా పరద్రవ్యాన్ని, పరస్త్రీ పరద్రవ్యం, ఈ రెండింటి విషయంలో మనస్సు చంచలమయ్యేలాగా చేస్తుంది. ఇంకా చెడు కర్మలు చేయటానికి ఆమె ప్రేరేపిస్తుంది. అందువల్ల ఈమెకు నియోజిక అనే పేరు సార్థకమైంది. చెడ్డ పనుల్లో మనల్ని నియోగిస్తుంది కాబట్టి ఆమెకి ఏం పేరు వచ్చింది? నియోజిక అని పేరు వచ్చింది. అది అక్కడ చెప్పారు. ఈ నియోజిక శాంతించడం కోసం పవిత్రమైన మంత్రాలు పఠించాలి. మనస్సు నిగ్రహం అవ్వాలి అంటే ప్రాణాయామం. అందరూ అన్ని సమయాల్లోనూ ప్రాణాయామం చేసుకోలేరు కాబట్టి మంత్రజపం, మంత్రంతో మంత్రాన్ని మననం చేసుకోవడంతో మనస్సు మన వశానికి మళ్ళీ తిరిగి వస్తుంది. మంత్రానికి అటువంటి శక్తి ఉంది. అందువల్ల గురువు ద్వారా మంత్రోపదేశం మనం పొందేది. దాన్ని బాగా మంత్రజపం ప్రతిరోజు ఒక మాలైనా చేసుకోవాలి. ఉపదేశం తీసుకున్న వాళ్ళు మర్చిపోకూడదు. ఒక మాలైనా ప్రతిరోజు ప్రొద్దున చేయాలి. చేస్తే రోజులో ఎప్పుడైనా కష్టకాలం వచ్చిందనుకోండి, ఆ సమయంలో నీకు ఆ మంత్రం గుర్తొస్తుంది. ఆ మంత్రానికి అటువంటి శక్తి ఉంది. లేదా నువ్వు మంత్రం ఏం ఉపదేశం కాలేదు, ఏదో భగవన్నామాన్ని మనం ఇప్పుడు అనుకున్నాం కదా, కీర్తయేత్ జనార్దన కీర్తనం జనార్దనస్య కర్తవ్యం అన్నట్టుగా అట్లా ఆ భగవంతుణ్ణి నామస్మరణ చేసుకోవాలి అని చెప్పి, ఇక క్రోధము లోభము మొదలైన వికారాలన్నింటినీ కూడా విడిచిపెట్టాలి. అదే పనిగా అప్పుడు యోగాభ్యాసం, దాన్ని యోగాభ్యాసంగా, ఇదే నియోజిక శాంతించడానికి తగిన ఉపాయం. చూసారా, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుంటే కనుక ఓహో నియోజిక. సామాన్యంగా we love to blame. మనిషికి ఒక స్వభావం ఉంది, మనిషికి బ్లేమ్ చేయడానికి ఎవరో ఒకరికి ఉండాలి, పెట్టుకోవాలి. ఆ బ్లేమ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనస్సు కొంచెం శాంతిస్తుంది. ఎవరెవరినో బ్లేమ్ చేసే బదులు ఈ నియోజిక కనిపించిన ఆమెని బ్లేమ్ చేసుకో, కనిపించదామె నియోజిక, మనస్సు చంచలమైంది. అప్పుడు ఆ నియోజిక అంటే ఏమవుతుంది, ఆ నియోజికని గెలవటానికి కావాల్సిన పని నువ్వు చేస్తావు. ఇది ఇటు యోగానికి ఉపయోగపడుతుంది, ఇటు నీ నిత్య కర్మల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకు కూడా మనకి ఈ శాస్త్రం పనికి వచ్చే శాస్త్రం అది.
చాలా యోగాన్ని కూడా మనకు అక్కడ చెబుతూ ఉన్నారు. ఈ ప్రకారంగా ఇతరుడు తన యందు శత్రుత్వం కలిగేలాగా ఈ నియోజిక ప్రేరేపిస్తుంది. శత్రుత్వం వస్తుంది అన్నట్టుండి ఎందుకో తెలియదు. కొంతమందిని చూస్తే కొందరికి పడదు, ఏమిటో తిట్టుకుంటూ ఉంటారు, ఏమిటో ఉన్నట్టుండి బాగానే ఉన్నారు కదండి నేనటి వరకు, ఏమిటో శత్రుత్వం. ఇది నియోజిక చేసే పని. ఓహో, ఇది విన్నారు కదా, ఇప్పటి నుంచి అనుకోండి జాగ్రత్తగా. ఉన్నట్టుండి శత్రుత్వం వస్తుందనుకోండి నియోజిక. ఎవరైనా మీ మీద శత్రుత్వం పెంచుకున్నారనుకోండి, అమ్మా నియోజిక జాగ్రత్త చెప్పుకోండి. ఓహో నియోజిక, మంది కాదు నియోజిక, ఎవరు ఉన్నారు నియోజిక, ఆమెను గెలవటానికి మనం ప్రయత్నం చేస్తాం అంతే కదా. ఆ ప్రకారంగా కూడా అది మనకి ఉపయోగపడుతుంది. అందువల్ల ఆ నియోజిక విషయంలో ఉదాసీనంగా ఉండాలి, రానివ్వకూడదు, దగ్గరికి రానివ్వకూడదు. ఇతరులు ఎవరైనా తన మీద చెడు మాటలు చెప్పినా లేదా కొట్టినా కూడా బుద్ధిమంతుడు కోపానికి వశం కాకూడదు. వెంటనే ఏదో అయింది, అంతవరకు బాగుండే వాళ్ళు ఉన్నట్టుండి ఏదో తిట్టేశారు, ఆ సమయంలో జాగ్రత్తగా ఉండు. అన్ని రోజులు బాగానే ఉన్నారు కదా, ఉన్నట్టుండి ఎందుకు తిట్టారు, ఏమైంది? 20 సంవత్సరాల ఫ్రెండ్షిప్, 20 సంవత్సరాల నుంచి బాగుండి ఉన్నట్టుండి ఎందుకు ఈ మాట అన్నారు అని ఒకసారి ఆలోచించాలి. 20 ఏళ్ళు బాగున్నారుగా, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారుగా, ఉన్నట్టుండి ఎందుకు ఫ్రెండ్షిప్ చెడింది? ఓహో వాళ్ళు లేకుండా మేము తినము, వాళ్ళు లేకుండా పడుకోము, వాళ్ళు లేకుండా బతకము అని అన్నారు. ఉన్నట్టుండి శత్రుత్వం వచ్చేసింది. ఎందుకు వచ్చింది? నియోజిక. అందుకనే వెంటనే కోపానికి వశం కాకూడదు. ఆ సమయంలో మనం జాగ్రత్త పడి ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటే గనక కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చాలా ప్రమాదాలు అయిపోతూ ఉంటాయి. మాట్లాడరు, ఎవరో చెప్పారు, ఎవరి గురించో ఏదో చెప్పారు, నమ్మేశాం, మాటలే మానేశాం. ఎప్పుడో 10 ఏళ్ల తర్వాత దొరికారు. దొరికితే ఏంట్రా నువ్వు కనిపించలేదు, ఏమ్మా నువ్వు కనిపించలేదు, మాట్లాడలేదంటే, నువ్వు ఆ రోజు అట్లా అన్నావుట కదా. నేనన్నానా? ఎవరు చెప్పారు? నాకు ఫలానా వాళ్ళు చెప్పారు. అయ్యయ్యో నాతో ఇట్లా చెప్పాడు నీ గురించి అని. అప్పుడు వాళ్ళిద్దరికి అర్థమైంది, ఓహో వీడెవడో పితూరీలు చెప్పేవాడు, వీడు ఇద్దరికి చాడీలు చెప్పి ఈ ఫ్రెండ్షిప్ పాడు చేసేవాడు. అప్పుడు అర్థమైంది. 10 ఏళ్ళు మళ్ళీ తిరిగి వస్తాయా? వస్తాయా? రావు. ఒక మాట మాట్లాడుకుంటే అయిపోయేది. మొహం మార్చుకుని ఆ పక్కన, మొహం మార్చుకుని ఈ పక్కన అయిపోయింది అంత. ఏమైంది? ఉండే బంధుత్వం అంతా పాడైపోయింది. అంతే, ఇవే జరిగేది. ఎవరు చేశారు ఈ పని? నియోజిక. నియోజికనేమా ఎవరు? నియోజిక ఆమె she will be very happy. Yes, సాధించాం, ఆమెకు ఆహారం దొరికింది అంతే. ఆమె పన్నాగానికి బలైపోయారు అంతే.
అది అందుకనే జాగ్రత్త వహించాలి, చూసుకోవాలి. ఇవన్నీ కూడా వింటున్నారు కదా, మరి అందరిలోనూ అందరి విషయంలోనూ ఉండేవే. ఎందుకంటే విచక్షణతో కలిగిన మనుష్యులు, పండితులు ఈ నియోజిక దుర్భాషలాడటం, నిందించటం, కొట్టడంలో ప్రేరేపిస్తుంది అని తెలుసుకుని ఉంటారు. ఎందుకు ఈ కోపం వస్తోంది అంటే, ఆహా ఏషా మాం నియుంక్తే, ఈమె నన్ను ఇక్కడ నియోగిస్తోంది, ఈమె నేను ఈ పని చేసేలాగా నన్ను ప్రేరేపిస్తోంది అని వాళ్ళు మనస్సులో తెలుసుకుని ఉంటారు. అందుకనే జాగ్రత్తగా ఉండు. యోగులు, దత్తక్రియ యోగా వాళ్ళందరూ రాసుకోవాలి ఇవన్నీ కూడా. ఇది జరుగుతోంది చూసుకోండి, నియోజిక గమనించుకోవాలి అని. కోపాలు తాపాలు వచ్చినప్పుడు నియోజిక అనుకోవాలి. అది అప్పుడు యోగ సాధన సులభం అయిపోతుంది. ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళని తప్పించి ముందుకెళ్ళటం సులభం. ఎవరు తెలియకపోతే ఎందుకు వస్తోంది నాకు ఇది, ఎందుకు ఈ కోపాలు, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ శత్రుత్వం తెలియదు, సమాధానం లేదు. సమాధానం లేకపోతే నువ్వు గెలవలేవు దాన్ని. సమాధానం ఉంటే గెలవచ్చు దానికి కదా. అందరూ సమాధానం కోసమే వెతికేది. ఆ సమాధానాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. ఇది కారణం. అందువల్ల దాన్ని తెలుసుకోవాలి. దానికి శాంతి కూడా, శాంత చిత్తులై ఉండటమే దానికి శాంతి, ప్రాణాయామమే దానికి శాంతి. నియోజికకి శాంత చిత్తులై ఉండటమే, అంతేకాని నియోజికకు మాత్రం అధీనులు కాకూడదు. నియోజిక అధీనులు అయిపోతే ఇంక విడిచిపెట్టదు, ఇంకా ఆమె ఆడిస్తుంది నా ప్రకారంగా. అందుకనే పరస్త్రీ సంగమం మొదలైన చెడు సంకల్పాలు పుట్టినప్పుడు బుద్ధిమంతుడు నియోజిక నన్ను, నా చిత్తాన్ని ఈ చెడు కర్మల్లో ప్రేరేపిస్తుంది అని తెలుసుకుని వివేకాన్ని పొందాలి. శూర్పణఖ రూపంలో నియోజిక వచ్చేసింది రావణాసురుడికి, ప్రేరేపించేసింది, పాడైపోయాడు, అంతే, తెలుసుకోలేకపోయాడు. ఆ ప్రకారం మళ్ళా వివేకం పొందటంతోనే ఈమె ఈ నియోజిక శాంతిస్తుంది.